Audio Jungle.
Telugu జాతి గర్వించే బిడ్డ రామోజీరావు గారి అస్తమయం తెలుగు ప్రజలకి దిగ్భ్రాంతి మిగిల్చింది. ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో గ్రామీణ ప్రాంతంలో పుట్టిన బిడ్డ ప్రపంచ స్థాయికి ఎదగడమే కాకుండా ఏ రంగంలో అడుగుపెట్టినా ఆ రంగాన్ని పూర్తిగా స్పృశించి తనకంటూ ఒక ముద్ర వేసి పేరు సంపాదించినటువంటి మహనీయుడు రామోజీరావు గారు. ఈనాడు పత్రిక ద్వారా ఒక విలువలతో కూడిన జర్నలిజాన్ని, సమాచార విప్లవాన్ని ప్రజలకు అందించినటువంటి మహానేత రామోజీరావు గారు. ఈటీవీ ద్వారా ఇవాళ సమాచార విప్లవంలో మొట్టమొదటిగా ప్రపంచ ప్రజానికాన్ని అట్రాక్ట్ చేసినటువంటి వ్యక్తి కూడా రామోజీరావు గారు. తెలుగు బిడ్డ అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, తెలుగు బిడ్డలు దుబాయ్లో ఉన్నా, దేశంలో ఏ మూలలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఈనాడు పేపర్ చదవాలి, ఈటీవీ చూడాలన్నటువంటి సంకల్పం బలంగా ఉంది ఈటీవీలో బిడ్డ. హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ దేశానికి ఒక గర్వకారణంగా ఇవాళ నిర్మాణం చేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కూడా ప్రతి నిత్యం ఈనాడు పేపర్ని చూడకుండా, ఈటీవీని పరిశీలించకుండా తన జీవితం ఉండేది కాదు. మేము అనేక సార్లు ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు, సమాజాన్ని సవ్యంగా డ్రైవ్ చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళని కలిస్తే ఒక్కొక్కసారి కొంత ఆవేదన వెలిబుచ్చేది. అనేక సందర్భాల్లో దీన్ని మార్చవలసిన బాధ్యత మా మీదనే ఉందని చెప్పి తోడుగా ఉండేటువంటి వాడు రామోజీరావు గారు. ఇవాళ ప్రభుత్వం చేత అవార్డును అందుకొని ఆయన ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా ఆ రంగానికి వన్నె తెచ్చిన బిడ్డ రామోజీరావు గారు. కాబట్టి ఇవాళ వారు లేని లోటు తెలుగు జాతి ఇలా పూడ్చుకోలేదు. వారు ఇవాళ ఈ తెలుగు జాతికి ఒక గొప్ప గుర్తింపుని, గౌరవాన్ని ఇచ్చింది. ఇవాళ వారు పరమపదించిన సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ నమస్కారం.